మలబార్ గోల్డ్ సుమారు నాలుగు వందల యాభై సెంటర్స్లో గ్లోబల్లీ ఒక పదమూడు దేశాల్లో విస్తరించబడినటువంటి ఒక వ్యాపార సంస్థ. ముఖ్యంగా జ్యువెలరీ రంగంలో చాలా ఎక్కువ మందిని అట్రాక్ట్ చేసుకునేటువంటి ఈరోజు చేసే ఎగ్జిబిషన్ గతంలో కూడా నేను పార్టిసిపేట్ చేశాను. విశాఖపట్నంలో కూడా ఇటు వైజాగ్ టౌన్, గాజువాక, శ్రీకాకుళం, విజయనగరంలో కూడా ఇలా ఈ సంస్థ ఉంది. సో ఏదైతే ఈ ఆర్టిస్ట్రీ షో ద్వారా మహిళలకి ఇంకా డిజైన్స్లో కానీ, ఆ మెషిన్ మేడ్ అవ్వచ్చు, లేకపోతే హ్యాండ్ మేడ్ కావచ్చు, ఒక ఎక్సలెంట్ మోడల్స్ వారి ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు కూడా చూసాం, చాలా చక్కగా నిర్వహించారు. ఈ శ్రావణ మాసం అనగానే అందరికీ ఒక సెంటిమెంట్ మన ప్రాంతంలో. ఆడవాళ్ళకి బంగారం పైన కానీ ఆభరణాల పైన కానీ ఈ శ్రావణ మాసం లక్ష్మీదేవిని ఎక్కువ కొలుస్తూ ఉంటారు, ప్రతి శుక్రవారం పూజలు చేస్తూ ఉంటారు. అదే సమయంలో వారికి ఈ మోడల్స్తో కంట్రీ వైడ్ ఉండేటిది, గ్లోబల్లీ ఉన్నటువంటి ఆర్గనైజేషన్ కాబట్టి వారి వారి అభిరుచులకు తగ్గట్టుగా ఇక్కడ ఆభరణాలని ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్ డెఫినెట్గా ప్రతి ఒక్కరి అభిరుచులకు తగ్గట్టుగా ఉండగలమని చెప్పి కోరుకుంటూ వారు ఒక మాట చెప్పారు. ముఖ్యంగా ఎక్కువగా మలబార్ ఎక్కువగా మహిళలకు సంబంధించినటువంటి జ్యువెలరీ కాబట్టి వాళ్ళకి వాళ్ళలో ఉండే ఈ సిఎస్ఆర్ యాక్టివిటీ గురించి కూడా చెప్పారు. ఎవరైతే పిల్లలు చదువుకున్న పిల్లలు పేదరికం ఉంటే ఆ పేదరికం ఉండేటువంటి పిల్లలకి టెన్ థౌజండ్ ఎడ్యుకేషన్ ఇంకా ఆపకుండా చదువుకునే ప్రయత్నం చేసే పిల్లల్ని సెలెక్ట్ చేసుకోవడం అనేటువంటిది ఒక కార్యక్రమం, పెద్ద కార్యక్రమం తీసుకుంటున్నారు. అదేవిధంగా ఆ ఫుడ్కి సంబంధించి పేదవాళ్ళు ఎవరైతే ఉంటే ఆ స్లమ్స్లో కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏర్పాటు చేయడం అనేటువంటి యాక్టివిటీ రన్ చేస్తున్నారు. డెఫినెట్గా వీరి లాభాల బాటలో నడుస్తూనే ఇక్కడ ఉండేటువంటి ఏదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా పీ ఫోర్ మోడల్ ఒకటి తీసుకొస్తున్నారు, మీ అందరికీ తెలుసు. సో ప్రైవేట్ పార్ట్నర్షిప్తో కాస్త పేదరికాన్ని నిర్మూలించాలనేటువంటి కార్యక్రమంలో మలబార్ గోల్డ్ కూడా మన రాష్ట్రంలో ఒక పెద్ద ఎత్తున వారు కూడా ఇన్వాల్వ్ కావాలని చెప్పి నేను ఆశిస్తూ వారికి కూడా కోరుకుంటున్నాను. వారి మేనేజ్మెంట్ని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ మోడల్ని ముందుకు వస్తున్నారు. ఈ దిగ్గజ సంస్థలు మీవన్నీ కూడా ఇన్ని గ్లోబల్లీ ఇంత విస్తరిస్తున్నటువంటి సంస్థ ఎట్లాగో మీరు ఆల్రెడీ సిఎస్ఆర్ యాక్టివిటీలో ఉన్నారు కాబట్టి అడాప్ట్ చేసుకోండి, కొన్ని ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసుకోండి. మా రాష్ట్రంలో ఉండేటువంటి ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసుకోవడం ద్వారా కూడా మలబార్ శాశ్వతంగా ప్రజల గుండెల్లో ఉండటానికి ఆ కార్యక్రమం కూడా దోహదపడుతుందని చెప్పి వీరికి తెలియజేస్తూ ఈ ఎగ్జిబిషన్ డెఫినెట్గా ప్రతి ఒక్కరికి విశాఖల వాసులకే కాదు, విశాఖపట్నం అంటే ఒక కాస్మోపాలిటన్ సిటీ, మన ప్రాంతంలోనే కాదు, ఇన్న ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఉండటం వల్ల కానీ పోర్ట్ లాజిస్టిక్స్ అన్ని అన్నిటికీ హబ్గా ఉంది కాబట్టి కంట్రీ వైడ్ ఉండేటువంటి పబ్లిక్ ఇక్కడ ఉంటారు. సో వారందరి అభిరుచులకు తగ్గట్టుగా మలబార్ డెఫినెట్గా ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ ద్వారా ఇంకా అందరికీ చేరువలో మంచి ఆభరణాలు తీసుకొచ్చారని చెప్పి మరొకసారి నమ్ముతూ వారందరికీ కూడా నా అభినందనలు.
గుడ్ ఈవినింగ్ అండి.
ఈరోజు మన విశాఖపట్నం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఆర్టిస్ట్రీ షో అనేది ఈరోజు రెండో తారీఖు నుంచి పదో తారీఖు దాకా లాంచ్ చేయడం జరిగిందండి. సో దీంట్లో భాగంగా ఎక్స్క్లూజివ్ డైమండ్ షో కానీ, డైమండ్ జ్యువెలరీ కానీ, అదేవిధంగా గోల్డ్ జ్యువెలరీ, అదేవిధంగా బ్రైడల్ జ్యువెలరీ కానీ ఎక్స్ ఎక్స్క్లూజివ్గా కలెక్షన్ మనకి ఈ రోజు నుంచి పదో తారీఖు దాకా వైజాగ్ షోరూంలో జరుగుతుందండి. దీంట్లో ఆఫర్ భాగంగా ఈ శ్రావణ మాసంలో గోల్డ్ ఆర్టికల్స్ విఏ మీద ఫ్లాట్ థర్టీ పర్సెంటేజ్, అదేవిధంగా డైమండ్ అన్కట్స్ మీద up to twenty five percentage offer అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఈ యొక్క కార్యక్రమాన్ని విశాఖ ప్రజలు మరియు మా శ్రేయోభిలాషులు, స్నేహితులు ప్రతి ఒక్కరు కూడా సా వినియోగించుకోవాల్సిన కోరుతున్నాం. అదేవిధంగా విశాఖపట్నం మలబార్ గోల్డ్ సంస్థలో కాకుండా మన మలబార్ గోల్డ్ సంస్థలో సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా సిఎస్ఆర్లో మనం రోజుకి హంగర్ ఫ్రీ వరల్డ్ ప్రతిరోజు కూడా మనం విశాఖపట్నంలో ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి టన్నల్ అసోసియేషన్ మనం టైఅప్ అయ్యి వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా M L C centers, micro learning centers, ఎవరైతే స్లమ్ ఏరియాలో పిల్లలు చదువు మీద అవగాహన లేక ఉంటారో వాళ్ళని అడాప్ట్ చేసుకొని వాళ్ళకు టీచర్ని అపాయింట్ చేసి వాళ్ళకి పౌష్టిక ఆహారం ఇస్తూ వాళ్ళందరికీ చదువు మీద దృష్టి పెరిగే విధంగా మనం తీర్చిదిద్దుతున్నాం. అదే అదే కాకుండా ఇంకా my medical పరంగా అవనివ్వండి, అదేవిధంగా పాప గ్రాండ్ హోమ్ ఎవరైతే వృద్ధులు ఏ ఆధారం లేక బాధపడుతున్నారో వాళ్ళని మనం అడాప్ట్ చేసుకొని వాళ్ళకి ఆశ్రయం ఇస్తూ మంచి హాస్పిటల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా కార్పొరేట్ సెక్టర్లో ఏదైనా సరే పర్ యానం వచ్చే ఇన్కంలో టూ పర్సెంట్ అనేది గవర్నమెంట్ పరంగా ఇవ్వాలి, కానీ మనం ఫైవ్ పర్సెంట్ అనేది మనం ఇస్తూ ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ యాక్టివిటీస్ అనేది చేస్తున్నాం సార్. ఇదంతా విశాఖ ప్రజలు మరియు మలబార్ గోల్డ్ శ్రేయోభిలాషులు మీరు మా దగ్గర కొనే బంగారంలో వచ్చిన ప్రాఫిట్ని మనం టూ పర్సెంట్ అనేది ఫైవ్ పర్సెంట్గా ఇచ్చి మనం పేదలకు సహాయం చేస్తున్నాం. సో మీరందరికీ మరొకసారి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ విశాఖపట్నంలో జరిగే ఆర్టిస్ట్రీ షోని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you, thank you so.
పేరు కుస్మా. ఆ, నేను మాది ప్రాపర్ వైజాగ్. ఆ, మేము వైజాగ్లో ఉన్న దగ్గర నుంచి ఫ్యామిలీ నుంచి అందరం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లోనే తీసుకుంటున్నాం. సో ఇక్కడ కలెక్షన్ అనేది చాలా యూనిక్ ఉంటుంది when compared to other jewellery stores. So మేము ఎప్పుడు ఇదే ప్రిఫర్ చేస్తాం. ఆ, ఈ షోలో పార్టిసిపేట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. I didn't expect I participate in this. So వాళ్ళు చేసిన మేకప్ కానీ, వీళ్ళ జ్యువెలరీ కానీ చాలా బాగుంది.
హలో వైజాగ్ పీపుల్, ఈరోజు ఈరోజు నుంచి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఆర్టిస్ట్రీ షో అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ up to thirty percent offer on each and every collection అనేది ఉంటుంది. సో ఈ శ్రావణ్ మాసం మీ ఫ్యామిలీతో మీరు ఈ ఆఫర్ని వినియోగించుకోండి.